ఒకే పడ్డ జీతాలు వెంటనే, ఒకే పడ్డ పిఎఫ్ వెంటనే, ఒకే పడ్డ పిఎఫ్ వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
నాలుగు నెలల నుంచి రాలేదని మీకన్నా నాకు బాధ ఉంది. ఎందుకంటే నాలుగు నెలలు ఉండాలంటే చాలా కష్టం అమ్మా
ఆయన చెప్పిన తర్వాత మీరు ఒకరు అడగండి, ఆయన సమాధానం చెప్తాడు.
కదా. నాలుగు నెలల నుంచి రాదనే విషయం అందరికీ తెలుసు, అందరికీ బాధలో ఉన్నా నేను సంబంధం లేదు. మీకు మీరు ఏం చేస్తారు, మీ శాలరీ మటుకు ఒక ఇరవై మంది లీవ్ తీసుకొని రోజుకి అతని దగ్గరికి పోవడం. ఈ ఆఫీస్ ఉంది అనంతపురంలో ఆఫీస్ తెలుసు కదా మీకు, ఎస్ఆర్ కాలేజ్ సర్కిల్ తెలుసు కదా, అక్కడ పోయి కూర్చోవడం. ఒక రెండు రోజులు కూర్చుంటే కనీసం మా నాలుగు నెలలు ఒక నెల ఇవ్వకపోయినా పర్లేదు, ఒక్కొక్క నెల ఇమ్మని చెప్పు. ఈ వారంలో ఒక నెల, ఈ వారంలో ఒక నెల.
ఈరోజు కళ్యాణదుర్గంలో ఈ నెలలోనే అంటే నెలలోనే రెండు సార్లు ఈరోజు శ్రీరామ్ రెడ్డి కార్మికుల సమ్మె చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులంతా కూడా దౌర్జన్యంగా వచ్చి ఇక్కడ మోటార్లు ఆన్ చేసినారు. అయితే మేము ఎవరు కూడా అడ్డుపడిన పరిస్థితి లేదు. అయితే మేము అడ్డు కూడా పడం. మీరు ఆన్ చేసుకున్నారు, రేపు పొద్దున ఆ పైపులు కూడా ఎక్కడైనా లీక్ అయ్యి పగిలిపోతే దానికి పూర్తి కూడా వైసీపీ నాయకులదే బాధ్యత వహించాలని చెప్పేసి మేము కోరుతున్నాము. ఎందుకంటే ఈరోజు కార్మికులు వాళ్ళ వేతనాలు ఇవ్వాలని చెప్పేసి అనేక సార్లు ఆందోళన చేసినప్పటికీ మీ జిల్లా కలెక్టర్ గారు కూడా పోయిన వారంలో పోయి జిల్లా కలెక్టర్ కూడా అర్జీలు ఇచ్చింటే మేము వారం లోపల చెల్లించకపోతే మీరు సమ్మె చేసుకోండి అని చెప్పేసి ఈరోజు చేయడం వల్లనే ఈరోజు వైసీపీ నాయకులు, ఈరోజు అధికారులు ఎవరు రావడంలే. ఈరోజు అధికారులకు అన్ని రకాలుగా తెలుసు. వాళ్ళకి అధికారులకు మా సమస్యలు చెప్పినాము, వాళ్ళకి నోటీసులు ఇచ్చినాము, వాళ్ళకి అర్జీలు ఇచ్చినాము, వాళ్ళ కాళ్ళు కూడా పట్టుకున్నాం. కానీ ఈరోజు ఏ ఒక్క అధికారి కూడా ఇక్కడ వచ్చిన పాపాన పోలేదు. కానీ ఈరోజు వైసీపీ నాయకులు మొత్తం అంతా కళ్యాణదుర్గంలో ఉన్నటువంటి నాయకులంతా వచ్చి ఇక్కడ దౌర్జన్యంగా కార్మికులు భయభ్రాంతులకు గురి చేస్తూ పోలీసులు బలగంతో ఈరోజు వచ్చి వీళ్ళని ఇక్కడ మోటార్లు ఆన్ చేసినారు. అయితే మోటార్లకు ఎలాంటి ప్రాబ్లంలు వచ్చినా, పైపులు ఎక్కడైనా పగిలిపోయినా, ఎక్కడైనా ఎలాంటి ప్రమాదాలు జరిగినా, ఎక్కడైనా తోటలో పైపులు పగిలిపోయి పంట నష్ట పరిహారం జరిగినా కూడా దానికి పూర్తి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులది అని చెప్పేసి మేము ఈ సమ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా అధికారులు వెంటనే స్పందించి వాళ్ళకి రావాల్సిన వేతనాలు, పిఎఫ్ బకాయిలు కాంట్రాక్టర్ ద్వారా కట్టించాలా. ఈరోజు మీరు కాంట్రాక్టర్ మాట్లాడుకోకుండా ఉన్నారంటే మీరు కాంట్రాక్టర్తో ఎంత లంచం తీసుకున్నారనేది బహిరంగంగా వచ్చి బహిరంగ క్షమాపణ చెప్పాలా ఈరోజు కార్మికులకి. ఈరోజు కాంట్రాక్టర్ బహిరంగంగా చెప్తున్నాడు, నేను ప్రతి ఎమ్మెల్యేకి, ప్రతి మంత్రికి, ప్రతి ఎంపీకి నిన్ను డబ్బులు ఇచ్చినా నన్ను ఎవడు మాట్లాడతాడని చెప్పేసి ఈరోజు కాంట్రాక్టర్ బహిరంగంగా చెప్తున్నాడు. కానీ ఈరోజు అధికారంలో ఉన్నటువంటి వైసీపీ నాయకులు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఈరోజు కాంట్రాక్టర్ని ఏమి పీక్కోలేకోకుండా ఈరోజు కార్మికులు భయపడిస్తున్నారు. అయితే కార్మికుల కార్మికుల మీద ఇలాంటి నిర్బంధ ప్రయోగం చేస్తే సిఐటి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా అందరినీ కలుపుకొని ఈరోజు ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అయితే కార్మికులు వెంటనే ఇవ్వాల్సిన వేతనాలను కూడా ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.